PEN POWER న్యూస్కు స్వాగతం. నాతవరం మండలం వైబీపట్నం గ్రామంలో కన్న తల్లిని కడతేర్చిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. వైబీపట్నం గ్రామానికి చెందిన తల్లి చిటికెల మంగను ఆమె కొడుకు రామ్మూర్తి నాయుడు హత్య చేశాడు. మద్యం మత్తులో ఈ హత్యకు పాల్పడినట్లు భావిస్తున్నప్పటికీ ఆస్తి తగాదాలు కూడా కారణం కావచ్చని గ్రామస్తులు అంటున్నారు. ఈ హత్యకు సంబంధించిన సమాచారం అందిన వెంటనే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. నాతవరం ఎస్ఐ భీమరాజు, సిఐ రేవతమ్మలతో కలిసి డిఎస్పి శ్రీనివాసరావు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. స్థానికులతో మాట్లాడి వివరాలు సేకరించారు. తండ్రి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. నిందితుడు పరారీలో ఉన్నాడు. పూర్తి వివరాలు సేకరించిన తర్వాత మీడియాతో మాట్లాడతామని డిఎస్పి శ్రీనివాసరావు తెలిపారు.